సెప్టెంబర్ 9 మంగళవారం నుండి ఆసియా కప్ క్రికెట్ టోర్నమెంటు ప్రారంభం కాబోతున్న సంగతి మనకు తెలిసిందే. అంటే మరో 3 రోజుల్లో ఈ టోర్నమెంటు ప్రారంభం కాబోతుందన్నమాట. అయితే మ్యాచ్లు ప్రారంభమయ్యేటటువంటి సమయాలలో కీలకమైనటువంటి మార్పులు చేసింది ఆసియా క్రికెట్ కౌన్సిల్. గల్ఫ్లో ఉన్నటువంటి వేడి వాతావరణాన్ని దృష్టిలో పెట్టుకుని, అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా ఆ క్రికెట్ మ్యాచ్ల ప్రత్యక్ష ప్రసారాన్ని చూసేటటువంటి కోట్లాది మంది క్రికెట్ అభిమానుల అనుకూల సమయాన్ని దృష్టిలో పెట్టుకుని, ఇంకా చెప్పాలంటే బ్రాడ్కాస్టర్ల సూచనలు కూడా పరిగణలోకి తీసుకున్న తర్వాత నిర్వాహకులు ఈ మార్పులను చేసినట్లుగా తెలుస్తుంది. ఈ టోర్నమెంట్లో జరగబోయేటటువంటి మొత్తం 19 మ్యాచ్లలో 18 మ్యాచ్ల సమయాలను మార్పు చేశారు. అంటే మ్యాచ్ల తేదీలలో ఎలాంటి మార్పు లేదు, కానీ ఆ మ్యాచ్లు ప్రారంభమయ్యేటటువంటి సమయాలలో మాత్రము మార్పులు చేయడం జరిగింది. ఈ వీడియోలో రివైజ్డ్ షెడ్యూల్ ప్రకారము మ్యాచ్లు ఎప్పుడు ప్రారంభమవుతాయి, అదేవిధంగా భారత కాలమానం ప్రకారము ఆ మ్యాచ్ల యొక్క ప్రత్యక్ష ప్రసారము ఎన్ని గంటలకు ప్రారంభమవుతుంది, ఇక లీగ్ దశలో భారత్ ఆడేటటువంటి 3 మ్యాచ్ల యొక్క వివరాలు, ఆ మ్యాచ్ల యొక్క ప్రత్యక్ష ప్రసారాలకు సంబంధించినటువంటి వివరాలను కూడా తెలుసుకుందాం. మొదట నిర్వాహకులు ప్రకటించినటువంటి దాని ప్రకారం ఏంటంటే, గల్ఫ్ స్టాండర్డ్ టైం ప్రకారము అక్కడ మ్యాచ్లు సాయంత్రం 6 గంటలకు ప్రారంభమవ్వాలి. ఆ లెక్కన చూసినట్లయితే ఇండియాలో ఆ మ్యాచ్ల యొక్క ప్రత్యక్ష ప్రసారము రాత్రి 7:30 ప్రారంభమవుతుంది. ఎందుకంటే గల్ఫ్ స్టాండర్డ్ టైంతో పోలిస్తే ఇండియన్ స్టాండర్డ్ టైము గంట 30 నిమిషాలు, అంటే గంటన్నర ముందు ఉంటుంది. అక్కడ వాళ్ళకు 6 గంటలంటే ఇక్కడ మనకు అప్పటికే 7:30 అవుతుందన్నమాట. అయితే ఇప్పుడు రివైజ్డ్ చేసినటువంటి టైం ప్రకారము మ్యాచ్లు అక్కడ స్థానిక గల్ఫ్ స్టాండర్డ్ టైం ప్రకారము సాయంత్రం 6:30 ప్రారంభమవుతాయి. అప్పటికే ఇక్కడ మనకి రాత్రి 8 గంటలు అవుతుంది. ఎందుకంటే వాళ్ళకంటే మనము గంటన్నర ముందు ఉన్నాం కాబట్టి. అంటే సెప్టెంబర్ 15న యుఏఈ ఒమన్ దేశాల మధ్య జరిగేటటువంటి మ్యాచ్ తప్ప మిగతా 18 మ్యాచ్లు కూడా, అంటే ఫైనల్తో సహా మిగతా 18 మ్యాచ్లు కూడా భారత కాలమానం ప్రకారము రాత్రి 8 గంటలకు ప్రారంభమవుతాయి అన్నమాట. ఆ మ్యాచ్లు ముగిసేసరికి రాత్రి 11:30 లేదా అర్ధరాత్రి 12 గంటలు అవుతుంది. అంటే ఇండియాలో ఉన్నటువంటి క్రికెట్ అభిమానులు ఆసియా కప్ క్రికెట్ మ్యాచ్లను పూర్తిగా చూడాలంటే మాత్రము అర్ధరాత్రి వరకు నిద్రను ఆపుకోక తప్పదన్నమాట. ఇక లీగ్ దశలో ఇండియా ఆడబోయేటటువంటి 3 మ్యాచ్ల విషయానికి వచ్చినట్లయితే, ఈ ఆసియా కప్లో ఇండియా తన తొలి మ్యాచ్ను యుఏఈతో, అంటే యునైటెడ్ అరబిక్ ఎమిరేట్స్ తోటి ఆడబోతుంది. ఈ మ్యాచ్ ప్రారంభమైనటువంటి, అంటే టోర్నీ ప్రారంభమయ్యేటటువంటి రెండవ రోజే, అంటే సెప్టెంబర్ 10, 2025 బుధవారం నాడు జరుగుతుంది. ఈ మ్యాచ్ దుబాయ్ వేదికగా జరుగుతుంది. ఈ మ్యాచ్ భారత కాలమానం ప్రకారం రాత్రి 8 గంటలకు ప్రారంభమవుతుంది. ఇక లీగ్ దశలో ఇండియా ఆడబోయేటటువంటి రెండవ మ్యాచ్, ఈ టోర్నమెంట్కే హైలైట్ అన్నటువంటి మ్యాచ్ పాకిస్తాన్ తోటి ఆడబోతుంది. ఇండియా పాకిస్తాన్ జట్ల మధ్య ఈ మ్యాచ్ సెప్టెంబర్ 14వ తారీఖు ఆదివారం నాడు జరగబోతుంది. ఈ మ్యాచ్ కూడా దుబాయ్ వేదికగానే జరగబోతుంది. ఈ మ్యాచ్ వచ్చేసి కూడా ప్రత్యక్ష ప్రసారము భారత కాలమానం ప్రకారము రాత్రి 8 గంటలకు ప్రారంభమవుతుంది. అంటే అక్కడ గల్ఫ్ స్టాండర్డ్ టైం ప్రకారము అక్కడ మ్యాచ్ సాయంత్రము 6:30కు స్టార్ట్ అవుతుంది. అయితే మనకి అప్పటికే గంటన్నర మనం ముందుంటాం కాబట్టి రాత్రి 8 గంటలకు మనకి ఇక్కడ ప్రత్యక్ష ప్రసారం అనేది ప్రారంభమవుతుంది. ఇక లీగ్ దశలో ఇండియా ఆడబోయేటటువంటి చివరి మ్యాచ్ ఒమన్ తోటి ఆడుతుంది. సో ఈ ఇండియా ఒమన్ జట్ల మధ్య జరిగేటువంటి ఈ మ్యాచ్ సెప్టెంబర్ 19, 2025 శుక్రవారం నాడు జరుగుతుంది. సో లీగ్ దశలో ఇది చివరి మ్యాచ్, ఇండియాకు చివరి మ్యాచే. మొత్తం టోర్నీలో కూడా మొత్తము 12 లీగ్ మ్యాచ్లు ఉంటాయి. ఇది 12వ లీగ్ మ్యాచ్. ఈ మ్యాచ్ కూడా దుబాయ్ వేదికగానే ప్రారంభమవుతుంది. ఈ మ్యాచ్ కూడా భారత కాలమానం ప్రకారము రాత్రి 8 గంటలకు ప్రారంభమవుతుంది. సో మొత్తంగా చూసినట్లయితే లీగ్ దశలో కానీ, ఆ తర్వాత సూపర్ 4 దశలో కానీ, ఆ తర్వాత ఫైనల్ మ్యాచ్ కానీ మొత్తంగా ఒక్క మ్యాచ్ తప్పించి మిగతా 19 మ్యాచ్లు కూడా భారత కాలమానం ప్రకారము రాత్రి 8 గంటలకు ప్రారంభమవుతాయి. ఇక ఈ ఆసియా కప్ T20 ఫార్మేట్లో జరగబోతుంది. ఎందుకంటే 2026లో T20 world cup జరగబోతున్నటువంటి నేపథ్యంలో ఆ T20 world కప్కు ఇది ఒక రిహార్సల్స్ లాంటిది. సో ఈ టోర్నమెంట్లో పాల్గొనేటువంటి 8 జట్లలో 5 జట్లు వచ్చే ఏడాది వరల్డ్ కప్లో ఆడబోతున్నాయి. అంటే ఇండియా, పాకిస్తాన్, శ్రీలంక, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ జట్లు ఆల్రెడీ 2026 అంటే వచ్చే సంవత్సరం జరగబోయేటటువంటి T20 world కప్కు క్వాలిఫై అయినాయి కాబట్టి సో ఆ వరల్డ్ కప్కి ఇది ఒక రిహార్సల్స్ లాగా పనికొస్తుంది. అందుకే ఈ ఆసియా కప్ టోర్నమెంట్ అనేది ఈ జట్లకు చాలా కీలకం. ఇండియా, పాకిస్తాన్ లాంటి టీమ్స్ ఇక్కడ బాగా ఆడినట్లయితే వరల్డ్ కప్కు ముందు మంచి జోష్ లభిస్తుంది. ఇక ఇండియా ఈసారి గ్రూప్ ఏలో ఉంది. సో గ్రూప్ ఏలో ఇండియాతో పాటుగా పాకిస్తాన్, యుఏఈ, ఒమన్ జట్లు ఉన్నాయి. గ్రూప్ దశలో ప్రతి జట్టు కూడా ఆ గ్రూప్లో ఉన్నటువంటి మిగతా 3 జట్లు కూడా ఒక్కో మ్యాచ్ ఆడుతుంది. ఇక గ్రూప్ ఏ మరియు గ్రూప్ బి ఈ రెండు గ్రూపుల నుంచి టాప్ 2లో ఉన్నటువంటి జట్లు సూపర్ 4కు అర్హత సాధిస్తాయి. ఇక సూపర్ 4లో ప్రతి జట్టు కూడా మిగతా 3 జట్లతోటి ఒక్కో మ్యాచ్ ఆడుతుంది. అంటే లీగ్ దశలో 3 మ్యాచ్లు, సూపర్ 4కు అర్హత సాధిస్తే అక్కడ మరో 3 మ్యాచ్లు ఆడబోతున్నారు. ఇక ఆ తర్వాత ఫైనల్ కూడా ఆడినట్లయితే మొత్తంగా ఫైనల్కు చేరినటువంటి జట్లు 7 మ్యాచ్లు ఈ టోర్నమెంట్లో 7 మ్యాచ్లు ఆడేటటువంటి అవకాశం ఉంది. ఇక ఇండియా ఇప్పటికే తమ 15 మంది సభ్యుల జట్టును ప్రకటించింది. Surya Kumar Yadav ఈసారి కెప్టెన్గా బాధ్యతలు చేపట్టాడు. అంటే Surya Kumar Yadav ఒక మల్టీనేషన్ టోర్నమెంట్లో కెప్టెన్గా చేయడం అనేది ఇది ఫస్ట్ టైం. అంతకుముందు అతను ద్వైపాక్షిక సిరీస్లో కెప్టెన్గా వ్యవహరించడం జరిగింది. అయితే ఒక మల్టీనేషన్ టోర్నమెంట్లో కెప్టెన్గా చేయడం అనేది సూర్యకుమార్ యాదవ్కు ఇదే first time. Test skipper Shubman Gill vice కెప్టెన్గా ఉండబోతున్నాడు. ఇక జట్టులో Abhishek Sharma, Tilak Varma, Hardik Pandya, shivamdube, Axar Patel, wicket కీపర్గా jiteshsharma, jasprit bumrah, Arshdeep Singh, Varun Chakravarty, Kuldeep Yadav, మరో వికెట్ కీపర్గా Sanju Samson, హర్షిత్ రాణా, rinkusingh ఉన్నారు. ఇక శ్రేయస్ అయ్యర్, యశస్వి జైస్వాల్ లాంటి ప్లేయర్లకు ఈ టీంలో ఈసారి చోటు దక్కలేదు. ఇక ఆసియా కప్ అంటేనే ఒక ఎమోషన్ అని చెప్పాలి. ముఖ్యంగా ఇండియా పాకిస్తాన్ మ్యాచ్లు అభిమానులకు పండగ లాంటివి. ఈసారి యూఏఈలోని వేడి వాతావరణం కారణంగా ఇంతకుముందు చెప్పినట్టుగా టైమింగ్స్ మారినప్పటికీ ఉత్సాహం మాత్రం అలాగే ఉంటుంది. Surya Kumar Yadav లీడర్గా యంగ్ టీమ్ తోటి teamindia ఈ టోర్నమెంట్లో ఎలా రాణిస్తుందో చూడాలి మరి.
ఇక ఇండియాలో అయితే మనము ఈ మ్యాచ్ల యొక్క ప్రత్యక్ష ప్రసారాన్ని సోనీ స్పోర్ట్స్ నెట్వర్క్లో చూడవచ్చు. అంటే Sony Sports 1, Sports 2, Sports 3 లాంటి ఛానల్స్లో ఇంగ్లీషు, హిందీతో పాటుగా తెలుగు లాంగ్వేజ్లో కూడా కామెంటరీ వింటూ మనము ఈ మ్యాచ్ల యొక్క ప్రత్యక్ష ప్రసారాన్ని చూడవచ్చు. ఇక ఓటీటీలో అయితే సోనీ లివ్ అనేటటువంటి ఓటీటీ వేదికగా ఈ మ్యాచ్ల యొక్క లైవ్ స్ట్రీమింగ్ని మనం చూడవచ్చు.